Shanti parvaలో భీష్ముడు ధర్మరాజుకి ఎన్నో విలువైన విషయాలు చెప్పాడు. అందులో భాగంగానే మనుషుల అసలు ప్రవర్తనను గుర్తించడం ఎలాగో చెప్పాలని ధర్మరాజు భీష్ముడిని అడిగాడు. అప్పుడు భీష్ముడు ఒక కథ చెప్పాడు. ముఖ్యంగా పిల్లలకు ఇలాంటి కథలు పెద్దలు చెప్పాలి. ఇలాంటివి క్లాస్ రూమ్స్లో ఎవరూ చెప్పరు. మనుషుల సైకాలజీ గురించి భీష్ముడు చెప్పిన కథ పులి నక్క కథ. పురిక అనే రాజ్యం ఉండేది. ఆ రాజ్యానికి రాజు పౌరిక. అతను మరణించిన తర్వాత మరో జన్మలో నక్కగా పుట్టాడు. ఆ నక్కకి తన పూర్వజన్మ జ్ఞానం ఉండేది. గత జన్మలో క్రూరుడిగా ఉండడం వల్లే ఇలా నక్కలా పుట్టానని అతను బాధపడ్డాడు. కనీసం ఈ జన్మలో బాగా బ్రతుకుదామని అనుకుంది ఆ నక్క. అహింసా వ్రతం ఆచరించింది. ఆకులలములు తింటూ సాధు జంతువులాగా బతికింది. అది చూసిన తోటి నక్కలు మాంసం తినాల్సిన నువ్వు శాకాహారం ఎందుకు తింటున్నావని అడిగాయి. కాని నక్క వాటి మాటలు పట్టించుకోలేదు. ఈ నక్క విషయం ఆ అడవిలో ఉన్న పులిరాజుకు తెలిసిందే. ఆ నక్క దగ్గరకు వచ్చి, నువ్వు చాలా సౌమ్యుడివి అని విన్నాను, నాతో స్నేహం చెయ్యి అని ఆ పులి అడిగింది. నీ స్నేహం వల్ల నన్ను కూడా మంచివాడనుకుంటారు అని పులి ఆ నక్కకు చెప్పింది. అప్పుడు ఆ నక్క ఆ పులికి ఒక షరతు పెట్టింది. నాతో నువ్వు స్నేహం చేస్తే నీ వారికి అసూయ కలుగుతుంది. వారంతా నీ మీద కోపం పెంచుకుంటారు. ఆ చెప్పుడు మాటలు విని నన్ను అనుమానించను అని మాట ఇస్తేనే నీతో స్నేహం చేస్తానని నక్క పులితో అంది. పులి అందుకు అంగీకరించింది. నక్కతో స్నేహం చేసింది. నక్క చెప్పినట్టుగానే ఈ స్నేహం మిగిలిన పులులకు నచ్చలేదు. ఈ నక్కను పులిని ఎలాగైనా విడదీయాలని ఆ పులులు పథకం వేశాయి. ఒకరోజు పులి తినవలసిన మాంసాన్ని నక్క గుహలో దొంగతనంగా పెట్టాయి. పులిరాజు దగ్గరకు మిగిలిన పులులు వెళ్లాయి. నీ మాంసాన్ని నక్క దొంగిలించింది కనుక ఆ నక్కను చంపు అని చెప్పాయి. పులిరాజు ఆ మాటలను నమ్మేశాడు. నక్కను చంపమని మిగిలిన పులులను ఆదేశించాడు. కాని పులిరాజు తల్లి ఆ మాటలు నమ్మలేదు. నిజమో అబద్ధమో తెలుసుకోకుండా చెప్పుడు మాటలు విని తప్పు చేయవద్దని తల్లి పులి పులిరాజుకు చెప్పింది. నీ సేవకులు పుట్టుకతోనే మోసగాళ్లు గనక వారి మాటలను నమ్మొద్దు అని అప్రమత్తం చేసింది. మంచివాళ్లను చూసి చెడ్డవారు, అందగాళ్లను చూసి అందం లేనివారు, తమకన్నా అధికులను చూసి తక్కువ వారు అసూయ చెందడం సహజమని ఆ తల్లి పులి చెప్పింది. పైగా పులులకు రాజైన నువ్వు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదని చెప్పింది. ఆ నక్క గురించి నీకు తెలిసే స్నేహం చేశావు కదా, అలాంటి నక్క నీ మాంసం కోసం మోసం చేయదు కనుక నిజానిజాలు తెలుసుకో అని తల్లి పులి పులిరాజుకి నీతిని బోధించింది. ఆ తర్వాత పులిరాజు దగ్గరకు ఆ నక్క వచ్చింది. మొదట నన్ను మంచివాడివి అని పొగిడావు, చెప్పుడు మాటలు విని నిందించనని మాట ఇచ్చి ఇప్పుడు ఆ మాటలు తప్పావు కనుక ఇక నీతో స్నేహం చేయలేనని నక్క పులితో చెప్పి వెళ్ళిపోయింది. ఆ తర్వాత నిరాహార దీక్ష చేసి నక్క ప్రాణత్యాగం చేసి ఆ జన్మ నుంచి విముక్తి పొందింది. ఈ కథలో నీతిని భీష్ముడు ఇలా చెప్పాడు. రాజు లేదా అధికార స్థానంలో ఉన్న వ్యక్తి ఎవరైనా ఎవరో చెప్పిన మాటలను గుడ్డిగా నమ్మి నిర్ణయాలు తీసుకోకూడదు. మన చుట్టూ ఉన్న వారిలో చాలామంది అసూయాపరులే ఉంటారు. వారు స్నేహాలు, బంధుత్వాల మధ్య మాటలతోనే చిచ్చు పెడతారు కనుక కేవలం మాటలు విని అవి తప్పో ఒప్పో తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకోకూడదన్నాడు భీష్ముడు. ధర్మరాజు మరో సందేహం అడిగాడు. రాజు బలహీనుడయ్యి శత్రువు బలంగా ఉంటే ఎలా యుద్ధంలో గెలవగలడు అని అడిగాడు. అప్పుడు మరో కథ చెప్పాడు భీష్ముడు. ఒకసారి సముద్రుడు నదులతో సమావేశమయ్యారు. నదులు ఉధృతంగా ఉప్పొంగి ప్రవహించే సమయంలో మహావృక్షాలు కూడా కూకటి వేళ్లతో కూలిపోతాయి. కాని గట్టున ఉన్న గడ్డి దుబ్బలు మాత్రం అలాగే ఉంటాయి. దీనికి కారణం ఏమిటని సముద్రుడు నదులను అడిగాడు. గట్టున ఉన్న వృక్షాలు నిటారుగా పొగరుగా నిలబడతాయి కనుక అవి కొట్టుకుపోతాయి. కాని గడ్డి దుబ్బలు మాత్రం ప్రవాహానికి తల వంచి ప్రవాహం తగ్గగానే తలెత్తుతాయి కనుక అవి సురక్షితంగా ఉంటాయని నదులు సముద్రుడికి చెప్పాయి. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే ధన్యుడు అన్న డైలాగ్ ఇక్కడి నుంచి వచ్చిందే. బలహీనుడైన రాజు తన బలాన్ని శత్రువుతో రాజీకి ప్రయత్నించాలి. అది కుదరకపోతే అదును దొరికే వరకు నిరీక్షించి దాడి చేయాలని చెప్పాడు భీష్ముడు. అంతే తప్ప మూర్ఖంగా ప్రవర్తించకూడదని చెప్పాడు. ఇక ఎవరికి ఉన్నత పదవులు ఇవ్వాలి, ఒకవేళ అలాంటి అర్హత ఉన్న వ్యక్తులను ఎలా గుర్తించాలి అని ధర్మరాజు భీష్ముడిని అడిగాడు. అప్పుడు చక్కటి కథతో సమాధానం చెప్పాడు భీష్ముడు. పూర్వం ఒక అడవిలో ఒక ముని తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అతని ఆశ్రమంలో సాధు జంతువులు, క్రూర జంతువులు కూడా తిరుగుతూ ఉండేవి. ఆ మునితో ఎప్పుడూ ఒక కుక్క ఉండేది. ఒకసారి ఒక పులి ఆ కుక్క మీద దాడి చేయాలని చూసింది. ఆ కుక్క ముని వెనుక దాక్కుంది. అప్పుడు ఆ ముని ఆ కుక్కను పులిగా మార్చాడు. అది చూసి అసలు పులి భయంతో పారిపోయింది. ఇంకోసారి ఏనుగు కుక్క మీద దాడి చేసింది. అప్పుడు ఆ ముని ఆ కుక్కను ఏనుగుగా మార్చి కాపాడాడు. ఇలా ఏ జంతువు దాడి చేస్తే ఆ జంతువుగా మార్చేసేవాడు ఆ ముని. అది చూసిన కుక్క, నా మీద జాలితో ఈ ముని ఈ విధంగా నన్ను మారుస్తున్నాడు, రేపన్నాడు మరో జంతువుని తాను అభిమానించి ఆ జంతువుకి ఇలాంటి దివ్యశక్తులే ఇస్తే తన గతేం కాను అనుకుంది. కనుక ఈ మునిని చంపేస్తే ఏ గొడవ ఉండదనుకుంది. కుక్క చేసిన కుట్రను ఆ ముని దివ్యజ్ఞానంతో తెలుసుకున్నాడు. ఎప్పటికైనా కుక్క కుక్కే అనుకున్నాడు. దాని శక్తులన్నింటినీ ఉపసంహరించాడు. ఇక మరో జంతువుగా మారే శక్తి ఆ కుక్కకు పోయింది. కనుక దుష్టులకు, చెడు ఆలోచనలు ఉన్న వారిని ముందే గమనించి వారికి ఉన్నత పదవులు ఇవ్వకుండా దూరంగా ఉంచాలని భీష్ముడు ధర్మరాజుకి ఈ విధంగా చెప్పాడు. యోగ్యత, మేధస్సుని బట్టి మాత్రమే ఉన్నత, మధ్య, హీన పదవులనివ్వాలని భీష్ముడు సలహా ఇచ్చాడు. ధైర్యం, నిజాయితీ, భక్తి, మేధస్సున్నవాడే తక్కువ కులస్తుడైనా సరే గొప్ప పదవి ఇచ్చి గౌరవించాలని భీష్ముడు చెప్పాడు. నేర్పు, భక్తి కలిగిన సేవకులున్న రాజుకి తిరుగులేదని చెప్పాడు. రాజు ఎప్పుడూ మంచి గూఢచారులను పెట్టుకుని ఎప్పటికప్పుడు తన ఉద్యోగుల గురించి తెలుసుకోవాలని చెప్పాడు భీష్ముడు.
ధర్మ, అర్థం, కామం వీటి గురించి సులువైన భాషలో వివరించాలని, చాలా మందికి వీటిపై సందేహాలున్నాయని భీష్ముణ్ణి అడిగాడు ధర్మరాజు. అప్పుడు భీష్ముడు ఇలా చెప్పాడు. ఇదే సందేహం ఒకప్పుడు అంగిరష్ట అనే రాజుకు వచ్చింది. అప్పుడు కామంద అనే ముని ఆ రాజుకు చెప్పిన విషయాలు నీకు చెప్తానని ధర్మరాజుకు చెప్పాడు భీష్ముడు. కామ సుఖాలే ముఖ్యంగా భావించే వారెవరైనా సరే వారిలో ధర్మం ఉండదు. అర్థం అంటే డబ్బు, అది కూడా నిలవదు. అలాంటి వారు ఎప్పుడూ కష్టాల్లోనే ఉంటారు. అందరి చీదరింపులకు గురవుతారు. అలాంటి వారి దగ్గరకు స్నేహితులు కూడా రారు. చివరకు దుర్భరమైన మరణాన్ని పొందుతారని భీష్ముడు చెప్పాడు. ధర్మం ఆచరించాలంటే అర్థం కావాలి. అర్థం అంటే ధనం. అంత మాత్రాన ధర్మాచరణ కోసం అక్రమంగా సంపాదిస్తే అది అధర్మమవుతుంది. కామ సంబంధిత కోరికలు విడిచిన చక్రవర్తి గాని నాయకుడు గాని గొప్ప మార్గదర్శి అవుతాడు. అందున కామం కన్నా ధర్మం, అర్థమే గొప్పవని భీష్ముడు చెప్పాడు. అంటే డబ్బు సంపాదించాలి, అందులో కొంత అనుభవించాలి, మిగిలిన దాంట్లో కొంతైనా ధర్మం కోసం ఖర్చు పెట్టాలని భీష్ముడు చెప్పాడు. ధర్మం అంటే దానాలు, లేని వారికి ఇవ్వడం, మన సంప్రదాయాలను కాపాడటం, ఇవన్నీ వస్తాయి. ఇక శీలం అంటే అసలైన అర్థమేమిటని ధర్మరాజు అడిగాడు. అప్పుడు భీష్ముడు ధర్మరాజు కథనే అతనికి చెప్పాడు. ఇంద్రప్రస్థంలో pandavas సుఖంగా ఉన్న రోజుల్లో ఆ వైభవం చూసి సుయోధనుడికి అసూయ పుట్టింది. ఆ అసూయ పగ ప్రతీకారంగా మారింది. ధర్మరాజు చేసిన రాజసూయ యాగ సమయంలో ఇంద్రప్రస్థ వైభవాన్ని, తానెప్పుడూ చూడని మయసభ అద్భుతాన్ని చూసి దుర్యోధనుడు ఓర్వలేకపోయాడు. ధర్మరాజుకు పట్టిన అదృష్టాన్ని తలుచుకుని తలుచుకొని కడుపు మంటతో ఏడ్చాడు. తన తండ్రి ధృతరాష్ట్రుడికి కూడా తన బాధ చెప్పాడు. అప్పుడు ధృతరాష్ట్రుడు సుయోధనుడితో ఇలా అన్నాడు. దుర్యోధన, నీకున్న ఐశ్వర్యంలో ధర్మరాజుకున్న ఐశ్వర్యం తక్కువే, కాని ధర్మరాజుకు మంచి శీలముంది, అది నీకు లేదు అని ధృతరాష్ట్రుడే దుర్యోధనుణ్ణి అన్నాడు. ధర్మరాజు ధర్మంలో సంపన్నుడు గనుక నీకు నీకన్నా గొప్పవాళ్లా కనపడుతున్నాడు అని ధృతరాష్ట్రుడు దుర్యోధనుణ్ణి అన్నాడు. శీల సంపద అంటే శరీర సౌందర్యమో సంపదో ఇంకేదో కాదు. మనం పాటించే ధర్మం, మన నిజాయితీ, మన మంచితనం, ఆ మంచితనంతో చేసే పనులు, వాటి వల్ల వచ్చే ఖ్యాతే అసలైన శీలమని సాక్షాత్తు ధృతరాష్ట్రుడే ధర్మరాజు వ్యక్తిత్వాన్ని పొగుడుతూ తన కుమారుడు దుర్యోధనుడికి చెప్పాడు. దుర్యోధనుడికి ఇంకా బాగా అర్థమయ్యేందుకు ప్రహ్లాదుడి కథను కూడా ధృతరాష్ట్రుడు చెప్పాడు. ప్రహ్లాదుడు తన శౌర్యం కన్నా ఎక్కువగా తన శీల సంపదతోనే ఇంద్రుణ్ణి ముల్లోకాలను జయించాడు. అతని ధర్మాన్ని ఎదిరించడం ఏ దేవతకీ సాధ్యం కాలేదు. అప్పుడు ఇంద్రుడు తన గురువు బృహస్పతి దగ్గరకు వెళ్ళాడు.
తన రాజ్యాన్ని తిరిగి సంపాదించుకునే ఉపాయం చెప్పమని ప్రాధేయపడ్డాడు. అప్పుడు బృహస్పతి ఇంద్రుణ్ణి శుక్రాచార్యుడి దగ్గరకు పంపాడు. ఇంద్రుడు శుక్రాచార్యుడి దగ్గరకు వెళ్లి తనకు మేలు చేయాలని వేడుకున్నాడు. అప్పుడు శుక్రాచార్యుడు చెప్పిన సలహా పాటించాడు. ఇంద్రుడు బ్రాహ్మణుడి వేషంలో ప్రహ్లాదుడి దగ్గరకు వెళ్లి శిష్యుడిగా చేరాడు. ఇంద్రుడి భక్తికి ప్రహ్లాదుడు మెచ్చుకున్నాడు. ఏం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ఇంద్రుడు, ప్రహ్లాద, నువ్వు ఇంద్రుణ్ణి ఎలా గెలిచావని అడిగాడు. అప్పుడు ప్రహ్లాదుడు బ్రాహ్మణ వేషంలో ఉన్న ఇంద్రుడికి ఇలా చెప్పాడు. నేను రాజుని అనే గర్వంతో ఎవర్నీ అవమానించను. అందరికీ దాన ధర్మాలు చేస్తుంటాను. పండితులను ఆదరించాను. నా శీలమే నన్ను గొప్పవాణ్ణి చేసింది. ఆ ధర్మమే నన్ను గెలిపించింది అని ప్రహ్లాదుడు ఇంద్రుడికి బదులిచ్చాడు. అప్పుడు ఇంద్రుడు, అయితే నీ శీలాన్నే నాకు దానంగా ఇవ్వని ప్రహ్లాదుణ్ణి వరం కోరాడు. వెంటనే ప్రహ్లాదుడు ఇచ్చిన మాట తప్పకుండా తన శీలాన్ని ఇంద్రుడికి దానం చేశాడు. అంటే వ్యక్తిత్వాన్ని దానం ఇచ్చేశాడన్నమాట. ఇంద్రుడు ప్రహ్లాదుని ధర్మ తేజస్సుని తీసుకొని వెళ్ళిపోయాడు. ఇన్నాళ్ళు ప్రహ్లాదుణ్ణి అంటిపెట్టుకున్న ధర్మం, సత్యం, మంచి ప్రవర్తన, బలం ఇలాంటి గొప్ప లక్షణాలన్నీ ప్రహ్లాదుడి తేజస్సు రూపంలో విడిచిపెట్టి ఇంద్రుడి వెంట వెళ్ళిపోయాయి. చివరగా ఒక స్త్రీ ప్రహ్లాదుని నుంచి బయటకు వచ్చింది. ఆమెను చూసి ప్రహ్లాదుడు నువ్వెవరమ్మా అని అడిగాడు. అందుకామె నేను ఐశ్వర్యశరిని అని చెప్పింది. బలము ధర్మము ఎక్కడ ఉంటాయో అక్కడే నేను నివసిస్తానని చెప్పింది. బ్రాహ్మణుడి రూపంలో ఉంది ఇంద్రుడేనని, తన రాజ్యాన్ని గెలిచేందుకు నిన్ను మాయ చేశాడని ప్రహ్లాదుడికి ఆ ఐశ్వర్య దేవత చెప్పింది. మనిషికి శీలం ప్రధానమైంది. శీలం వలన ధర్మం, ధర్మం వలన సత్యం, సత్యం వలన మంచి ప్రవర్తన, మంచి ప్రవర్తన వల్ల బలం వర్ధిల్లుతాయి. సమస్త సంపదలకు ఆ శీలమే ఆధారం అని చెప్పి సిరి ఇంద్రుడి దగ్గరకు వెళ్ళిపోయింది. ఆ తర్వాతే ప్రహ్లాదుడి రాజ్యం క్షీణించింది. ధర్మాన్ని ఆచరించే వారిని ఎవరూ ఓడించలేరని దుర్యోధనుడికి తన తండ్రి చెప్పాడు. అయినా వినలేదు కాబట్టే దుర్యోధనుడు పతనమయ్యాడు. ఈ కథను ధృతరాష్ట్రుడే దుర్యోధనుడికి చెప్పాడని భీష్ముడు వివరించాడు. ఇంత కథ విన్నా కూడా దుర్యోధనుడు ఇంతకీ శీలం అంటే ఏమిటో స్పష్టంగా చెప్పాలని అడిగాడు. త్రికరణ శుద్ధిగా ఉండడం, ఎలాంటి ద్రోహ చింతన లేకుండా ఉండడం, అందర్నీ సమానంగా చూడటం, చెడు పనులు చేయకుండా ఉండడం, ఇతరులకు హాని చేయకుండా ఉండడం, అందరికీ ఇష్టమైన పనులు చేయడం, ఇలాంటి నడవడికను శీలం అంటారని దుర్యోధనుడికి ధృతరాష్ట్రుడు చెప్పాడు. శీలం ఉన్నవాడికి అపజయం ఉండదని కూడా చెప్పాడు. ధృతరాష్ట్రుడికి దుర్యోధనుడికి జరిగిన ఈ సంభాషణనే భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. ఎప్పుడూ నీ ధర్మాన్ని తప్పవద్దని ధర్మరాజుకి సలహా ఇచ్చాడు భీష్ముడు. ఇలా శాంతి పర్వంలో ధర్మరాజు సందేహాలకు భీష్ముడు మంచి మంచి కథలతో బదులిచ్చాడు. మనిషి ఎలా బతకాలో తెలుసుకోవాలంటే Mahabharata లో ఈ శాంతి పర్వాన్ని చదివితే చాలు, చాలా విషయాలు మనకు అర్థమవుతాయి. భీష్ముడు ధర్మరాజుకి ఇంకెన్ని మంచి విషయాలు చెప్పాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.